సుగాలి ప్రీతి కేసుపై జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి స్పందించారు. విశాఖలో తన కార్యాలయంలో మాట్లాడారు. ప్రీతి తల్లి పార్వతి మీడియా ముందు వైసీపీ మాటలు విని పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం న్యాయం చేయడం లేదని సరికాదన్నారు.
నమస్తే అండి. నిన్న అంటే పలు మాధ్యమాల్లో సుగాలి పార్వతి గారు, సుగాలి ప్రీతి తల్లి, పవన్ కళ్యాణ్ గారు మాకు న్యాయం చేయలేదు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి న్యాయం చేయలేదు అనే విధంగా కాస్త వైసీపీ మాయలో పడి మాట్లాడింది. ఈ విషయం మాధ్యమంలో ఉంది కాబట్టి నిన్న పవన్ కళ్యాణ్ గారు ఎంత చిత్తశుద్ధితో మనం ప్రయత్నం చేశాం. ముఖ్యంగా సుగాలి పార్వతి గారికి రెండు చోట్ల ఓడిపోయిన తర్వాత కూడా వెళ్లి అండగా నిలబడడం, ఇవన్నీ విషయాలు చెప్పుకుంటూ వచ్చారు ఆయన. ఆయన ఏమన్నారంటే, మన చిత్తశుద్ధిని శంకించక్కర్లేదు, ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది, ఆవిడకి న్యాయం జరిగేటట్టు మనం తప్పకుండా చేస్తామని. అయితే ఈ విషయంలో నేను ప్రజల దృష్టికి తేవాలనుకున్నది కొంత ఇన్ఫర్మేషన్ ప్రజలకు ఇవ్వాలని. ఎందుకంటే చాలా మంది తల్లులు ఆలోచిస్తుంటారు, ఎందుకు ఏం జరిగి ఎందుకు డిలే అవుతుందన్నది. ఈ సుగాలి ప్రీతి కేసు కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో 19 ఆగస్టు 2017లో జరిగిందండి. అప్పుడు రేప్ అండ్ మర్డర్ అని నిర్ధారించిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అందులో ప్రధాన నిందితులుగా ఆ కాలేజీ యాజమాన్యాన్ని, ముఖ్యంగా చైర్మన్, ఆయన ఇద్దరు కొడుకులు జనార్దన్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డి అని మొత్తం ముగ్గురిని ప్లస్ ఇంకా కొంతమందిని నిందితులుగా చేర్చడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేయడం, వెంటనే విడుదల కూడా చేయడం జరిగిపోయింది. అయితే ఈ విషయం జరిగిన తర్వాత 1.5 ఇయర్కి ఆ కొత్త గవర్నమెంట్ వచ్చే ముందు ఆవిడ ఏం చేశారంటే, సుగాలి ప్రీతి గారు, పార్వతి గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది. తప్పకుండా నేను వచ్చి నిలబడతానని చెప్పేసి ఆయన కర్నూలు వెళ్లి ర్యాలీ చేయడం జరిగింది, జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి అని. తర్వాత వచ్చిన ప్రభుత్వం, మన ప్రభుత్వం రాలేదు, కూటమి ప్రభుత్వం రాలేదు, జగన్.